Hello guys, welcome to day 3. Day 3లో ఇది వచ్చేసి 7th location అనమాట. మనకి ఇక్కడ మనకు ఒక బోర్డు అయితే వస్తుంది, మారెళ్ళ చెలిమి అనేసి. ఇక్కడ పార్వతీదేవి స్నానం చేసిందంట. అయితే పార్వతీదేవి స్నానం చేసిన ప్రదేశానికి అయితే వెళ్దాము. అక్కడ లోపల ఉన్నటువంటి గుళ్ళో ఉండేదంట పార్వతీదేవి స్నానము చేసిన కోనేరు చెలిమి. సో ఈ కోనేరు చుట్టూ చూడండి, అయితే పార్వతీదేవి గారు ఇక్కడ స్నానం చేశారంట అప్పట్లో. ఒకసారి చూడండి, ఇదిగోండి ఈ రాయి కింద నుంచి కూడా వస్తుంది water. Hello guys, welcome to day 3. Day 3లో ఇది వచ్చేసి 7th location అనమాట మనది. సో ఈ 7th location ఎక్కడ ఉందంటే యాగంటిలోనే ఉంది. 6th location Yaganti కదా, సో 7th location కూడా యాగంటి దగ్గరే. యాగంటి మనకి బ్యాక్ సైడ్ ఉంది కదా టెంపుల్, అదే యాగంటి. సో యాగంటికి వెళ్ళాలన్నా ఇదే రూటు, యాగంటి నుంచి రావాలన్నా ఇదే రూటు. ఇక్కడ నుంచి మనం కొంచెం ఈ టర్నింగ్ దాకా రాగానే ఇక్కడ మనకు ఒక బోర్డు అయితే వస్తుంది, మారెళ్ళ చెలిమి అనేసి. ఇక్కడ పార్వతీదేవి స్నానం చేసిందంట. సో ఆమె ఇక్కడ విగ్రహం శిల అవ్వక ముందు ఇక్కడ లోపల ఒక ఇంట్లో అయితే స్నానం చేసి, అక్కడే ఒక కోనేరు ఉంది, ఆ కోనేరులో అయితే స్నానం చేసి ఇక్కడికి వెళ్ళేసి శిల అయిందంట 5 రోజుల తర్వాత. సో అసలు విషయం ఏంది, అసలు what is what అనే దాని గురించి మనం లోపలికి అయితే వెళ్దాం ఇంక నుంచి. సో స్టార్ట్ అవుదాం. సో గాయస్ చూశారు కదా, వర్షం పడేసరికి రూట్ అయితే బాగాలేదు. సో మనమైతే ముందుకు వెళ్ళేదానికి చూద్దాం. సో గాయస్ ఈ ఫారెస్ట్ మొత్తం ఫుల్గా అయితే నెమళ్ళు ఉన్నాయి. ఇక్కడ కూడా మనకి టర్నింగ్ ఉంది చూడండి ఈ అడవిలో కూడా. సో వాటర్ ఫాల్స్ అయితే మనకి కొండకి అక్కడి నుంచి అయితే వస్తున్నాయి, మీకు తర్వాత చూపిస్తాను. అదిగోండి అక్కడ వైట్గా, అదిగోండి ఇక్కడ ఏడో నెమలు నరుస్తున్నాయి. సో నెమళ్ళు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి చూడండి వర్షం వల్ల. అయినా కూడా మేము మీకు చూపించాలనే ఒక ఉత్సాహంతో అయితే వెళ్తున్నాము. సో గాయస్ చూస్తున్నారు కదా, ఇదైతే గుట్ట మీద ఉంది
వల ఏమైనా ఉందే?
వనం. అది పార్వతీదేవి స్నానం చేసిన కోనేరు చెలిమి. ఆపులే సరే. సో అదేనంట చెలిమి, చూద్దాం. సో గైస్ మనమైతే ఎట్టకేలకు ఇక్కడికి చేరుకున్నాము పార్వతీదేవి గుడికాడికి. బ్యాగ్ అయితే ఇక్కడ పెట్టేసాము, బండి అయితే ఇక్కడ పెట్టేసాము. అయితే పార్వతీదేవి స్నానం చేసిన ప్రదేశానికి అయితే వెళ్దాము. అయితే ఇక్కడ లోకల్ చెప్పింది ఏంటంటే పార్వతీదేవి ఆమె నెలాఖరు సమయానికి ఇక్కడికి వచ్చిందంట. సో అందువల్ల అక్కడ సెలవకుండా ఉండేదానికోసంగా సెలవు అవ్వకూడదనేసి ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వచ్చాక శివయ్య ఇక్కడ కోనేరుని పుట్టించారంట గంగని. ఇక్కడ పుట్టించేసి ఆమె ఆ 5 రోజులు అనేది ఇక్కడ స్నానం చేసి అక్కడ లోపల ఉన్నటువంటి గుళ్ళో ఉండేదంట. సో దాని తదనంతరం అక్కడికి వెళ్ళేసి శిల అయిపోయింది విగ్రహం. సో కోనేరు చూద్దాం రండి. ఇది వచ్చేసి ఇక్కడ లోకల్స్ వాళ్ళు చెప్పిన స్టోరీ. దారా. సో అక్కడ లోపల అనమాట దేవి ఉన్నది. ఇక్కడ వచ్చేసి స్నానం చేసేవాళ్ళు అనమాట. సో చెప్పులు ఇక్కడ ఇప్పేసి లోపలికి వెళ్దాం.
ఇదిగోండి, పార్వతీదేవి స్నానము చేసిన కోనేరు చెలిమి. ఈ కోనేటిలో కాళ్ళు కడగరాదు. సో చుట్టూరు ఫెన్సింగ్ అయితే వేసారు ఏ రాకుండా. సో ఈ కోనేరు చుట్టూ చూడండి అయితే, ఇది వచ్చేసి వర్షం పడేసరికి పైన కొండ మీద నుంచి నీళ్ళు అయితే వస్తున్నాయి అటు నుంచి. సో ఇది అది వచ్చేసి లోకల్స్ పీపుల్స్ పెట్టుకున్నారంట, ఇక్కడ నుంచి నీళ్ళతో అవతల పోస్తే అవతల పడేటట్టుగా మేకలకి కోతులకి వాటికి. సో ఇది నీళ్ళు అయితే చాలా తెల్లగా ఉన్నాయి. ఇక్కడి నుంచి దిగాలన్నమాట. సో కాళ్ళు అయితే పెట్టకూడదంట లోపల, చాలా పవిత్రంగా పూజిస్తారు. పార్వతీదేవి గారు ఇక్కడ స్నానం చేశారంట అప్పట్లో. నీళ్ళైతే చాలా క్లియర్గా కట్టుకుంది. అయితే అప్పటాంచి ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా ఇది ఎండిపోలేదంట. ఎప్పుడు చూసినా కానీ ఎంతో కొంత వాటర్ అయితే ఉంటానే ఉంటాయంట. ఇక్కడ నీళ్ళు ఇట్లాగే ఊరుతూ ఉంటాయంట ఇక్కడ. అయితే నీళ్ళు చాలా తెల్లగా ఉంటాయి, ఇట్లాగే ఊరుతూ ఉంటాయి. ఒకసారి చూడండి, ఇదిగోండి ఈ రాయి కింద నుంచి కూడా ఊరుతుంది వాటర్, కనిపిస్తుందాడా? అట్లాగా నీళ్ళు అయితే ఎప్పుడు ఊరుతూనే ఉంటుందంట, ఎప్పుడు ఎండిపోదంట. ఎంతలా ఎండలు వచ్చినా కానీ ఎంతో కొంత ఉంటాయి. అయితే ఇప్పుడు వానాకాలం కాబట్టి సో ఈ మాత్రం ఉన్నాయి. సో కాళ్ళు అయితే కడగకూడదంట అసలు. సో కొంచెం తల మీద జల్లుకు. ఓం నమః శివాయ. సో అది విషయం. అమ్మవారు స్నానం చేసినటువంటి కోనేరు. యాగంటికి వచ్చిన ప్రతి ఒక్కరైతే ఇక్కడికి రండి తప్పనిసరిగా. దగ్గరే 1 కిలోమీటర్ అంతే. అయితే కార్లు ఆడ పెట్టేసి మీరు నడిచైనా రావచ్చు ఇక్కడికి, పెద్ద విషయం ఏం కాదు, పెద్ద దూరం ఏం కాదు. ఖచ్చితంగా ఇక్కడ విజిట్ చేయండి మీరు. లోపల గుళ్ళోకి కూడా వెళ్దాం పదండి. అయిగోండి నెమళ్ళు అరుస్తున్నాయి. హర హర మహాదేవ శంభో శంకర్. ఇదిగోండి లోపల అమ్మవారు ఉన్నారు, శివయ్య ఉన్నాడు. సో గైస్ అది లోపల గుడి విషయము, బయట కోనేరు విషయం ఇది. సో నార్మల్గా ఎప్పుడైనా కూడా ఈ వాష్రూమ్స్, ఈ స్నానాలు చేసే అవన్నీ బయట ఉంటాయి, లోపల ఉండవు పాత రోజుల్లో. సో అప్పట్లో రోజుల్లోదే ఇది, అందువల్ల. సో లోపలైతే అమ్మవారు ఉన్నారు, శివలింగం ఉంది, వినాయకుని స్వామి ఉంది ఎంట్రన్స్లోనే, చూసుకోండి ఇంకోసారి. సో ఇక్కడ నుంచి అయితే మనము మెట్టిలేటి నరసింహస్వామి గుడికి అయితే వెళ్తున్నాము. అది ఇంకో స్టోరీ, అది కూడా చాలా పెద్ద స్టోరీ ఆయనకు కూడా. సో ఆ వీడియో కూడా ఇప్పుడు రాబోతుంది. ఈలోపు మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గైస్ మీకు కనిపిస్తుందా అదే యాగంటి. అక్కడ వచ్చేసి వాటర్ ఫాల్స్ వస్తుంది చూడండి తెల్లంగా, అది వాటర్ ఫాల్స్.